ఫ్రెండ్స్, జుంబా క్లాసెస్ ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? నేనైతే రీసెంట్గానే విన్నానండి. మా ఫ్రెండ్ జాయిన్ అయింది గుంటూరులో. నాకు చెప్పాను కదా నేను, గుంటూరులో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందని, తనైతే జాయిన్ అయింది. అడ్రస్ అయితే ఇక్కడండి, మాజేటి గురవయ్య హై స్కూల్ ఎదురుగుండా అంట. ఇక్కడ మీకు క్లోజ్గా చూపిస్తున్నాను చూడండి. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. తనతో పాటు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేనైతే అసలు ఆ క్లాసెస్ ఎలా ఉంటాయి ఏంటి, అది ఎక్కడ అకాడమీ అని చెప్పి చూడడానికైతే వెళ్ళాను కదా అని చెప్పి జస్ట్ అయితే షూట్ చేశాను, ఎవరికైనా ఉపయోగపడచ్చు కదా అని చెప్పి. ఇదిగోండి ఈయన ఆయన సార్ అనమాట. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైనా యోగా క్లాసెస్ కానీ ఇట్లాంటి క్లాసెస్ కానీ వెయిట్ లాస్ కోసం చేసే కానీ మైండ్ పీస్నెస్ కోసం చేసేది కానీ మనసు ప్రశాంతంగా ఉండే వాతావరణంలో చేస్తే రిజల్ట్ అనేది డబుల్ అవుద్దండి. ఇక్కడ పాప రన్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తుందండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక కరాటీ నేర్చుకుంటూ ఇది రన్నింగ్ ఎక్సర్సైజ్ అనమాట. ఆడపిల్లలకి కరాటీ ఇట్లాంటి మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం. ఇదిగోండి ఇది స్టేజ్ అనమాట. ఇక్కడ సార్ ఇదిగోండి ఈయన వెళ్తున్నారు. ఈయన సారు మెయిన్ సార్ అనమాట. ఆయన అబ్దుల్ గారు అనమాట పేరు అయింది. ఈ వాతావరణం అనేది చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఈవినింగ్ టైం అయ్యేసరికి అప్పుడే స్కూల్ నుంచి వచ్చే పిల్లలు రాలేదు. యాక్చువల్గా ఇంకో 1 అవర్ లేట్గా వెళ్ళుంటే కనుక ఇంకా స్టూడెంట్స్ మంది ఎక్కువ మంది అయితే ఉండేవాళ్ళు. ఈ పక్కన కరాటే క్లాసెస్ కూడా నేర్పిస్తున్నారండి. కరాటే కిక్ బాక్సింగ్ అంటారు కదా, కిక్ బాక్సింగ్లో మనం ఇసుక మూటను గుద్దుతాం కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ మా ఫ్రెండు తన ఫ్రెండు ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తున్నారు చూడండి. ఇది బాల్తో అన్నమాట. యాక్చువల్గా లేడీస్ ఇంట్లో చేసే పనులే మంచి ఎక్సర్సైజ్ అండి. మనం స్పెసిఫిక్గా ఇంకేం ఎక్సర్సైజ్ అయితే చేసుకోక్కర్లేదు. కానీ అపార్ట్మెంట్స్లో ఇంట్లో సొంత పనులు చేసుకోకుండా పని వాళ్ళ మీద డిపెండ్ అవుతాయి, వాళ్ళకి బాడీ ఫిట్నెస్ ఉండదు కదా, వాళ్ళ కోసం అన్నమాట ఈ స్పెషల్ ఎక్సర్సైజెస్. కొంతమంది అయితే ఇలాంటి వాటికి ఇష్టపడతారు. నేనైతే మాత్రం ఇట్లాంటి వాటికి కాకుండా వెనకటోళ్ళు పద్ధతి చేసుకునే వాకిట్లో ముగ్గేసుకోవడం, ఇంట్లో మన రెగ్యులర్గా చేసుకునే ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, అవి చేసుకుంటే చాలా నా ఒపీనియను. కానీ కొన్ని బాడీ ఫిట్నెస్ కోసం ఇలాంటివి కొన్ని చెయ్యాలని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇవి ట్రైనింగ్ తీసుకుని చేసుకుంటే ఇంకా మంచిదండి. సూర్య నమస్కారాలు అయితే ఇంకా బెస్ట్ అండి. Okay, bye friend.